శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి సాన్వికారెడ్డి గారు శాస్వికారెడ్డి గారు పాలూరు గ్రామ పెద్దముడియం మండలం కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు శాస్వికారెడ్డి గారు పాలూరు గ్రామ పెద్దముడియం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా వెళ్లి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. భారీగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా వెళ్లి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మౌలి రామసుబ్బారెడ్డి గారు గంగవరపల్లి గ్రామ వేముల మండలం వెనుకమై తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు గుడిపాడు వారి జత బయలుదేరావాలండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
తదుపరి జత బయలుదేరి రావాలండి. మూలే రామసుబ్బారెడ్డి గారు, రంగోరపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పదవ నెంబర్గా సోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం వారి జత రెడీగా ఉండాలి.
రెండు జతలు ఉండాలా? రెండు కాళ్ళు ఉండాలి అక్కడ. పిల్లకి కేటగిరితో ఒకటి కలిసి కూడా ఆడింది.
కేటగిరీ పెట్టినాడు. మొత్తం ఐదు ఎద్దులు ఉన్నాయి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి కూడా ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత వారు బయలుదేరాలని తర్వాత శ్రీ పులపల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలే రామసుబ్బారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామ, దువ్వూరు మండల వారి జత బయలుదేరి రావాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి, రెండవ స్థానానికి, మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పామిరెడ్డి వెంకటమ్మ రెడ్డి గోసుల వారి పిల్లవారి కన్నా కూడా ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండ దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాను. బైక్ ముందు వల్ల ప్లాటినా, రెడ్ ప్లాటినా. ఒక భక్తుడు స్వామివారి కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళం ఇచ్చారు.
ఆహా
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండ దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాను.
ఆహా
సత్య శ్రీకాంతరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండ దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానాన్ని కూడా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కూర్చోద్దు, కూర్చోవద్దు మీరిద్దరు. Green T shirt.
తదుపరి జత వారు బయలుదేరావాలండి, ఆలస్యం చేయకూడదు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు, మూడు, నాలుగు స్థానాలకు వెనుకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా ఒక్క నిమిషం రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలె రామసుబ్బారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ తుమ్మల సూర్యనారాయణ గారు, గుడిపాడు గ్రామ వాస్తవ్యులు బయలుదేరి.